Hello hi, ఈ వీడియోలో మనం స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఇలా పాలను తోడు వేసుకోవాలి. తోడు వేసుకుంటే అది పెరుగు అవుతుంది. పెరుగు అయ్యాక ఏం చేయాలంటే ఒక 1 అవర్ ఆ పెరుగుని ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఇలా మీగడ అనేది ఇలా పైకి వస్తుంది. ఈ మీగడని మనము ఒక 2-3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. చాలా స్టోర్ చేసుకున్న ఈ మీగడని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న మీగడని అంతా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేయాలి. ఒకసారి గ్రైండ్ చేసిన వెంటనే కొన్ని చల్లటి నీళ్ళు తీసుకొని ఆ చల్లటి నీళ్ళు కొన్ని మాత్రమే పోసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలి. అంతే, ఇంకా మొత్తం మీగడ నుంచి మనం వెన్ననైతే వేరు చేసినట్టు. ఇప్పుడు మనం వేస్తుంది అయితే వెన్న. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో వెన్న. ఒక్కసారి మిక్సీలో ఇలా అన్ని కొన్ని చల్లటి నీళ్ళు పోస్తే చాలు, వెన్న మొత్తం వచ్చేస్తుంది. ఆ నీళ్లు పోసేది కూడా చూసుకొని పోయాలి మనం, ఎక్కువ పోయకుండా కొంచెం తక్కువ మోతాదులో పోసుకుంటే వెన్న అనేది చాలా బాగా వస్తుంది. ఇలా సులభమైన పద్ధతిలోనే మనం నెయ్యి చేసుకోవచ్చు. ఇలా మీగడని మనం మిక్సీ జార్లో వేయడం వల్ల వెన్న చల్ల రెండు వస్తాయి. సో ఇప్పుడైతే మనం ఆ వెన్నని అంతా ఒక బౌల్లో వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన వేడి చేయాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ వెన్నని వేడి చేయాలి. ఈ వెన్న అలా వేడెక్కగానే ఇలా పొంగు అనేది వస్తూ ఉంటుంది. ఈ పొంగు మొత్తం పోయే వరకు మనం వేడి చేయాలి. ఇలా పొంగు పోవడానికి ఒక 5-6 నిమిషాలు పట్టొచ్చు టైం మనకి. ఆ టైంలో మనం పొంగు అనేది కింద పోడకుండా ఒక గరిట తీసుకొని కలుపుతూ ఉండాలి. అలా పొంగంతా పోయే వరకు వేడి చేసాం కదా మనం, ఇప్పుడు అది అంతా పోయి మనకు నెయ్యి అనేది తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి అంటే కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ నెయ్యిని అనేది వడకట్టుకోవాలి. అంతే. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా మనం నెయ్యినైతే తయారు చేసుకోవచ్చు. షాప్లో కొన్న నెయ్యి అయితే స్మెల్ వస్తుంది, ఇలా మన ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యికి స్మెల్ రాదు. ఈ నెయ్యిని మనం ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం మాత్రం మా ఛానల్ని పక్కాగా సబ్స్క్రైబ్ చేసుకోండి.